పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు పరిష్కరించలేని అధికారుల నిర్లక్ష్య వైఖరిపై ఏఐటియుసి నాయకులు మండిపడ్డారు. Tirupati రుయా హాస్పిటల్లో ఏఐటియుసి ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికుల సమస్యలపై ధర్నా చేపట్టారు. సమస్యలు పరిష్కరిస్తారా, సమ్మెలోకి వెళ్లమంటారా అని నాయకులు మురళి, రాధాకృష్ణ హెచ్చరించారు. రుయా హాస్పిటల్లో పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు పరిష్కరించాలని పరిపాలనా భవనం ఎదుట పెద్ద ఎత్తున ఏఐటియుసి ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఈ ధర్నా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణలు హాజరై ప్రసంగించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రుయా హాస్పిటల్లో A1 services contract వారు కార్మికులపై వేధింపులను పరిష్కరించలేని స్థితిలో అధికార యంత్రాంగం ఉందని, కాంట్రాక్టర్లు ఇచ్చే మామూళ్లకు కక్కుర్తిబడి సమస్యలు పరిష్కరించకుండా వాయిదాలు వేసుకుంటున్నారని, కాంట్రాక్టర్ల సమస్యపై అనేకసార్లు సూపరింటెండెంట్ను, ఆర్ఎంఓను, ఏడీని కలిసిన హామీలు ఇచ్చారు తప్ప అమలుకు కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోలేని నిస్సహాయ స్థితిలో అధికారులు ఉండడం చాలా సిగ్గుచేటని, ఇదే పరిస్థితి కొనసాగితే సమ్మెలోకి వెళ్లవలసి వస్తుందని వారు హెచ్చరించారు. A1 services contract వారు 226 మంది కార్మికులను హాస్పిటల్కు సరఫరా చేయాల్సి ఉంటే 90 మంది కార్మికులను మాత్రమే సరఫరా చేస్తూ వారి దగ్గర మొత్తం పని చేయించుకుంటూ 226 మంది జీతాలు తీసుకుని దాదాపుగా నెలకు 17 నుంచి 20 లక్షల రూపాయల ఆదాయాన్ని గడిస్తూ అందులో వాటాలు వేసుకుంటున్నారని ఆరోపించారు. కార్మికుల వద్ద నుండి ఈఎస్ఐ, పీఎఫ్ కట్ చేస్తున్నా వారి నుండి అకౌంట్లో జమ చేయకుండా వాటికి లెక్కలు చెప్పకపోయినా అధికారులు అడగకపోవడం చాలా సిగ్గుచేటని, ఇప్పటికైనా అధికారులు స్పందించి కార్మికులకు న్యాయం చేయని పక్షంలో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్తామని, అవసరమనుకుంటే కార్మిక సమస్యల పరిష్కారానికి హాస్పిటల్లో పారిశుధ్య కార్మికులు సమ్మెలోకి వెళతారని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమానికి ఏఐటియుసి నగర ప్రధాన కార్యదర్శి ఎన్డి రవి అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు పెంచలయ్య, విశ్వనాథ్, కేవై రాజా, బాబు, మహేంద్ర, శ్రీనివాసులు, వెంకటేష్, కిషోర్, సురేష్, మీనా, ప్రమీల, పార్వతి, రైల్వే బాల, సురేష్, ఎల్కే నాయుడు, రూప, సులోచన, అల్లాబక్షు, బుజ్జమ్మ, మంజుల, గురవమ్మ, మునెమ్మ, కవిత, పార్వతి, జ్యోతి, రామాదేవి తదితరులు పాల్గొన్నారు.
మీకు ఏ సమస్యలు ఉన్నాయో కూడా అవన్నీ చర్చించి ఇదివరలో కూడా నేను హెచ్చరించాను వాళ్ళని. పేమెంట్స్ అన్నీ ఇవ్వమని చెప్పాను. కొన్ని కారణాల వల్ల వాళ్ళు అక్కడి నుంచి పేమెంట్స్ సరిగా రాలేదని మేము ఇవ్వలేదు, లేకపోతే ఇస్తామని చెప్పారు. కొన్ని దానివల్ల ఇప్పుడు మళ్ళీ వాళ్ళ మీద ప్రెషర్ తెచ్చి పేమెంట్స్ ఏదైతే శాలరీ రాలేదో అవన్నీ ఇప్పించే ప్రత్యేకంగా వాళ్ళకి మేము ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సుజాత విషయం కూడా మాకు దృష్టికి వచ్చింది, ఇదివరలో కూడా వచ్చింది. ప్రత్యేకంగా ఇందులో ఏదైనా ఆ అమ్మాయి ఎలిజిబిలిటీ ఉంది, లీవ్ ఉంటే లీవ్ శాంక్షన్ చేయిస్తాము, ఆ అమ్మాయిని కూడా విధుల్లోకి తీసుకుంటాం, అందులో ఏమాత్రం అనుమానం అక్కర్లేదు మీకు. సో ఆ విధంగా చెప్పడం జరిగింది. తర్వాత మీకు ఈ పిఎఫ్లు ఏం రాలేదన్నా కూడా తప్పకుండా అవన్నీ చూసి ఎందుకు రాలేదని గమనించేస్తాము. నెంబర్ ఆఫ్ వర్కర్స్ ప్రత్యేకంగా ఆయన చెప్పడం జరిగింది, నెంబర్ ఆఫ్ వర్కర్స్ తక్కువ పెట్టారని అడిగి ఇప్పుడు మాకు ఏంటంటే ఇండైరెక్ట్గా ఉంటుంది ఎవిడెన్స్, మేము చూడవలసింది ఎవిడెన్స్, ఎంతమంది వర్కర్స్ని పెట్టారు, బయోమెట్రీ చూడడం జరుగుతుంది. ఆ బయోమెట్రీ ప్రకారం మేము చూస్తాం.
జీతాలు ఇవ్వలేదని వర్కర్స్ ప్రశ్నిస్తే యాజమాన్యాన్ని తక్షణమే ఎవరైతే ప్రశ్నించారో వాళ్ళని నిలుపుదల చేస్తూ ఉన్నారు.
అంటే ప్రశ్నించిన దానికి కక్ష సాధింపులుగా గురి చేస్తూ ఉన్నారు. ఇది సరైంది కాదని ఇక్కడ సూపరింటెండెంట్ గారిని కూడా అడ్డగించడం జరిగింది. సూపరింటెండెంట్ గారు కూడా మేము ఆయన ఈ హాస్పిటల్కి మేజిస్ట్రేట్, ఇక్కడ కాంట్రాక్ట్ కాదు మేజిస్ట్రేట్. కాంట్రాక్టులు 100 మంది మారుతూ ఉంటారు, వర్కర్స్ వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ హాస్పిటల్లో మేజిస్ట్రేట్గా ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు 90 మంది పనిచేస్తుండే సమాచారం నాకు తెలియదని చెప్పడం ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఇది. కాబట్టి తక్షణమే 236 మంది పనిచేయాలి. డ్యూటీలో నుండి నిలిపేసినటువంటి సుజాతాని విధుల్లోకి తీసుకోవాలి. వర్కర్స్ని వేధింపులు మానుకోవాలి, కక్ష సాధింపులు మానుకోవాలి. వాళ్ళకు రావాల్సినటువంటి పిఎఫ్ని 3 సంవత్సరాలుగా రావాల్సినటువంటి పిఎఫ్ డబ్బులు ఇవ్వకుండా పోతే ఖచ్చితంగా కాంట్రాక్టర్ ఏదైతే డిపాజిట్ కట్టుంటారో డిపాజిట్ డబ్బులు నిలుపుదల చేసి 3 సంవత్సరాలు వాళ్ళకి కావాల్సినటువంటి పిఎఫ్ కట్టించాలి.